అమెరికా సైనిక స్థావరాలే లక్ష్యంగా ఆపరేషన్ బషరత్ అల్ ఫౌత్ పేరుతో ఇరాన్ ప్రతీకార దాడులు చేపట్టింది. ఈ దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఇరాన్ నుంచి చాలా బలహీనమైన ప్రతిస్పందన కనిపించిందన్నారు. ఇరాన్ మొత్తం పద్నాలుగు క్షిపణులు ప్రయోగించిందని, వాటిలో పదమూడు మిసైళ్లను అడ్డుకున్నట్లు తెలిపారు.
ఇట్లాంటి
మిగిలిన ఒకదానితో ఎలాంటి ప్రమాదం లేకపోవడంతో దాన్ని వదిలేసినట్లు పేర్కొన్నారు. టెహ్రాన్ చేపట్టిన ఈ దాడిలో అమెరికన్లకు గానీ, ఖతార్లో ఉన్న పౌరులకు గానీ ఎలాంటి ప్రాణనష్టం గానీ, ఆస్తి నష్టం గానీ జరగలేదని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇరాన్పై ట్రంప్ వ్యంగ్యంగా మాట్లాడారు. ప్రతీకార దాడులు చేపడతామని ముందే చెప్పినందుకు ట్రంప్ ఆ దేశానికి ధన్యవాదాలు తెలిపారు. ఇరాన్ ముందే హెచ్చరికలు జారీ చేయడంతో తాము అప్రమత్తం అయ్యామని, ఎవరూ ప్రాణాలు కోల్పోవడం గానీ, గాయపడడం గానీ జరగలేదన్నారు. ఇకనైనా ఇరాన్ తన పంతాన్ని మార్చుకుని శాంతి వైపు అడుగులు వేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఇజ్రాయెల్ సైతం శాంతి ఒప్పందం కుదుర్చుకోవడానికి తాను ప్రోత్సహిస్తానని తెలిపారు. పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్తతలు పెరిగిన వేళ శాంతి పెంపొందించడంలో ఖతార్ ఎమిర్ చేసిన కృషికి ఈ సందర్భంగా ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు తెలిపారు. ఈ సందర్భంగా ఇరాన్పై ట్రంప్ వ్యంగ్యంగా మాట్లాడారు. ప్రతీకార దాడులు.